హైజాక్ అయింది ఇండియన్ విమానం. హైజాక్ జరిగింది ఆఫ్ఘనిస్తాన్ సిటీలో. లాబింగ్ చేసింది సౌదీ అరేబియా, అమెరికా దేశాలు. కానీ దీనికి మూలం మాత్రం Pakistan లో. హాలీవుడ్ యాక్షన్ థ్రిల్లర్ కు ఏ మాత్రం తీసిపోని రేంజ్ లో నడిచిన Kandahar hijack story Pakistan global టెర్రరిజానికి నిలువుటద్దం.
ఒకే ఒక్క రాక్షసుడిని విడిపించుకోవడం కోసం 176 మంది ప్రయాణికుల్ని చెరపట్టి అప్పట్లో వాజ్పేయి ప్రభుత్వాన్ని ముప్పతిప్పలు పెట్టి అనుకున్నది సాధించుకుంది ఉగ్రవాద మూక. దీని కేరాఫ్ కూడా Pakistan ఏ. కరడుగట్టిన ఉగ్రవాది మసూద్ అజార్ని జైలు నుంచి విడిపించుకుని రొమ్ము విరుచుకుని నిలబడింది జైషే మహమ్మద్ తీవ్రవాద ముఠా. కర్త కర్మ క్రియ అన్నీ తానై స్వయంగా స్క్రీన్ ప్లే రాసిచ్చింది Pakistan పాలకులే. లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్, ఐసిస్ ఇలా ప్రపంచంలోని ప్రతి ముస్లిం తీవ్రవాద సంస్థకు Pakistan నుంచే ఆయుధాల సరఫరా జరిగేది. పాక్ ఆర్మీ మాజీ అధికారులు, ఐఎస్ఐ చీఫ్లు రిటైర్ అయ్యాక తమ సర్వీసుల్ని ఉగ్రవాద సంస్థలకే దారాదత్తం చేసేస్తాయి. Pakistan లోని పంజాబ్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, వజిరిస్తాన్ ఇలాంటి ప్రాంతాలన్నీ టెర్రర్ ట్రైనింగ్ క్యాంపులకు అడ్డాలే. గోప్యంగా కాదు, బహిరంగంగా నడిచే వందలాది జిహాద్ ఫ్యాక్టరీలు అక్కడ కుటీర పరిశ్రమలుగా వర్ధిల్లుతూ ఉంటాయి. సో పాకిస్తానీ టెర్రరిజం యాక్సిడెంటల్ మాత్రం కాదు, Pakistan డిజైనింగ్ లోనే టెర్రరిజం దాగుంది.
ప్రపంచంలో చాలా దేశాలు పాక్ ఉగ్రవాదానికి వారందరూ కూడా అనుభవించారు. Osama bin Laden is a clear example.
Yes.
కాబట్టి ఈ Pakistan అన్నది ఈ ఉగ్రవాదానికి అదొక మూలస్థానం అని అందరికీ తెలుసు. భారతదేశం ఆధారంగా మిగతా ప్రపంచ దేశాలన్నీ కూడా టెర్రరిజం అన్నదాన్ని ఒకటి తీసివేయడానికి ఇది ఒక మంచి అవకాశం.
టెర్రరిస్ట్ గ్రూపులకు Pakistan స్వర్గధామం లాంటిదని 2019లో యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ తన రిపోర్ట్లో రాసింది. Pakistan మిలిటరీ, ఐఎస్ఐ, సీమాంతర ఉగ్రవాదం ఈ మూడింటిది విడదీయరాని బంధం. భూమి మీద, ఆకాశంలో, సముద్రంలో ఎక్కడి నుంచైనా ఉగ్ర దాడులు చేయగల సత్తా వీళ్లకుంది అని చాటింపు వేసింది European Foundation for South Asian Studies. ఉగ్రవాదానికి తమ దేశపు బడ్జెట్లో ప్రత్యేక కేటాయింపులు ఉంటాయని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు ఒకానొక Pakistan బ్రిగేడియర్. లష్కరే, జైషే లాంటి ఉగ్రవాద సంస్థల్ని బ్లాక్ లిస్టులో పెట్టకుండా ఐక్యరాజ్య సమితి మీద ఒత్తిడి తీసుకొస్తుంది Pakistan. Pakistan లాబింగ్ కెపాసిటీ ఏ రేంజ్లో ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
This is the time Bharat is going to show the character to the entire world. Terrorism, that too religious based టెర్రరిజాన్ని అంతమొందించడానికి India and Bharat, that is we the people of India, will come together and take care of the terrorism.
Okay
And finally హ్యూమనిజాన్ని గెలిపించడమే మన యొక్క ఉద్దేశం.
okay.
పాక్ ఆక్రమిత కశ్మీర్లో ప్రస్తుతం 42 టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్స్ ఉన్నట్టు అంచనా వేసింది ఇండియన్ ఆర్మీ. మొత్తం 130 మంది వెల్ ట్రైన్డ్ ఉగ్రవాదులు ఎల్ఓసికి దగ్గర్లో మాటు వేసి ఉన్నారని, ఏ క్షణాన్నైనా చొరబడొచ్చని మన రక్షణ మంత్రికి బ్రీఫింగ్ ఇచ్చారు ఆర్మీ చీఫ్. పెహల్గాం దాడికి ప్రతీకారంగా పీఓకేనే టార్గెట్ చేసినట్టు ఇండియా సంకేతాలివ్వడంతో ప్రపంచ ఫోకస్ మొత్తం కూడా ఇటువైపు పడింది. పీఓకేలో ఉన్న టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్స్ పీడ విరగడైతే డజన్కి పైగా దేశాలు రిలాక్స్ అయ్యే ఛాన్స్ ఉంది.